రేపు 31 ఆదివారం అండి. ఈ నెలలో ఆఖరి రోజు కనుక 2 లవంగాలతో ఈ విధంగా కనుక చేస్తే చాలండి, వచ్చే నెలలో ధనానికి లోటు ఉండదండి. నెలంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. రాబోయే నెలలో ధనపరంగా ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ధనం వస్తూనే ఉంటుంది. రాబోయే నెలలో ఏ పని చేసినా సరే మీకు అదృష్టం కలిసి వస్తుందండి. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పి చెబుతున్నారు. నెల ముగిసే రోజుకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ముగింపు ఆరంభానికి సంకేతం. నెలలో ఆఖరి రోజున లవంగాలతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలండి, రాబోయే నెలలో మీకు బాగా కలిసి వస్తుందని చెప్పి కష్టాలన్నీ పోయి తాయని చెప్పి నమ్ముతారండి. పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ పరిహారానికి కేవలం ఒక్క 2 లవంగాలు ఉంటే చాలండి. ఇంటిలో ఉండే లవంగాలతో ఈ పరిహారం చేసుకోవచ్చండి. కనుక ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఈ పరిహారం చేసుకోవచ్చు. లవంగాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. లవంగాలను అనేక తాంత్రిక పూజల్లో వినియోగిస్తూ ఉంటారు. లవంగాలు చాలా శక్తివంతమైనవి. లవంగాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుందండి. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. మన తలరాతను మార్చగలిగే శక్తి కూడా ఉంటుంది. కనుక నెలలో ఆఖరి రోజున లవంగాలతో యొక్క పరిహారం చేస్తే చాలండి, వచ్చే నెలలో ఎటువంటి సమస్య లేకుండా. నెలలో ఆఖరి రోజున ఈ పరిహారం చేస్తే చాలు, వచ్చే నెలలో ఎటువంటి కష్టాలు రావు, ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. మరి నెలాఖరి రోజున లవంగాలతో ఏం చేస్తే వచ్చే నెలలో కలిసి వస్తుంది అనే విషయం మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు శాస్త్రాలు చదివినంత మాత్రాన స్వర్గలోకం ప్రాప్తించదు అనే తెలిపి కథను విందామండి. పూర్వం గిరిరాజపురం అనే ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అని ఉండేవారండి. ఇద్దరికి చుట్టుపక్కల పలుకుబడి ఎక్కువ. రామయ్య నిస్వార్థ సేవకుడు, సోమయ్య డబ్బాలు పోతుంటాడు. ఎవరి పలుకుబడి వారిది. ఇద్దరు శాస్త్రాలు చదివిన వారే. అయితే రామయ్య తన వద్దకు వచ్చిన వారికి తాను చేయగలిగిన సాయం చేసేవాడు. శాస్త్రానుసారం నిత్యానుష్ఠానం చేసుకుంటూ ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే చక్కని పరిష్కారం చెప్పేవాడు. సోమయ్య మాత్రం శాస్త్రాలను చెప్పడం తప్ప జ్ఞానం శూన్యం. పై పైనే చదివి గొప్ప వ్యక్తిగా చలామణి అవుతూ ఎవరైనా ఏదైనా అడిగితే అహంకారంతో సమాధానం చెబుతూ ఉండేవాడు. ఇంకా అడిగిన వారిని శాపనార్థాలు పెడుతూ బండబూతులు తిడుతూ ఉండేవాడు. నేను ఇందరి శిష్యులను తయారు చేశాను, ఎన్నో దేవాలయాలకు అధికారులను చేశాను, ఎన్నో పీఠాలకు పీఠాధిపతులను చేశాను అని అంటూ ప్రేలాపనలు పేలుతూ ఉండేవాడు. ఇది కాస్త పాకి పాకి రామయ్య దగ్గరకు వచ్చింది. ఎన్నాళ్ళగానో వింటున్న రామయ్య ఒకసారి అటుగా వెళుతూ సోమయ్య ఎవరినో తిట్టడం వింటాడు. ఏమిటి సోమయ్య, ఎందుకు అలా చేస్తున్నావు? ఏం చేశావు? పైగా సందేహాలు అడిగిన వారికి తిట్టడం, శాపనార్థాలు పెట్టడం చేస్తున్నావు అంట అని అడగడంతో సోమయ్య అగ్గి మీద గుగ్గిలం అవుతాడు. రామయ్యను ఇష్టం వచ్చినట్లు తిట్టి శోభనార్థాలు పెట్టి వింటాడు. అంతా విని నవ్వుతాడు. సోమయ్య, నువ్వు ఎన్ని శాస్త్రాలనైనా చదువు అంటూ నీ నోటి దురుసు దూర అహంకారం ప్రదర్శిస్తే చదివిన శాస్త్రాలన్నీ వ్యర్థం అని నీకు తెలియదా? ఎందుకు ఇతరులను అనవసరంగా నిందిస్తే శపిస్తే అవన్నీ నీకే తగులుతాయని తెలీదా నీకు? ఎందుకు నీకంత అహంకారం? కాస్త తగ్గించుకొని చదువు, లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది. అంతేకాని ప్రదర్శించకు, వ్యర్థం అవుతాయి అని చెబుతాడు. అది విన్న సోమయ్య ఇంకా రెచ్చిపోతాడు. నలుగురు పోకిరీలను పోగేసి రామయ్య మీదకు ఉసిగొలుపుతాడు. అప్పుడు రామయ్య ఈ నలుగురు తిట్టడమే పనిగా పెట్టుకుంటారు. కొందరిని నిలువరించిన అందరిలో పెంటయ్య అనేవాడు పేరుకు తగ్గట్లుగానే రామయ్య మీద దాడి చేస్తాడు. రామయ్య ఎంతో నిదానంగా ఎంత చెప్పినా వినకుండా అంతకంతకు పెంటయ్య రెచ్చిపోవడంతో శపిస్తాడు. దాంతో పెంటయ్య పతనం అవుతుంది. వీళ్ళు ఎవరు అంత పాండిత్యం నేర్పి ఇలా బజారుని ఎందుకు పడ్డాడు అని దివ్య దృష్టితో సోమయ్య పెంటయ్యల పూర్వజన్మలను చూస్తాడు. ఆశ్చర్యపోతాడు. సోమయ్య ఓ ముష్టివాడు. ఇతను చేసిన కొన్ని పుణ్యకర్మల వలన కొద్దిగా శాస్త్ర పాండిత్యం అబ్బింది. పెంటయ్య ఒక కుష్టి రోగి. వీళ్ళ పూర్వజన్మల సంస్కారం వలన బుద్ధి పెడద్రోవ పట్టిందని చెప్పి గ్రహిస్తాడు. మధ్యలో దూరి నిత్యానుష్ఠానం చేసుకుంటున్న రామయ్య పైన దాడి చేస్తున్న పాపానికి త్వరలోనే ఫలితం అనుభవించి అన్నీ పోగొట్టుకుని దీర్ఘ రోగాల పాలవుతాడు. దొంగ పాండిత్యంతో మోసం చేయడం, దూషించడం, శాపనార్థాలు పెట్టడం వంటి పాపాత్మగుణ పూర్వజన్మ స్థితికి చేరుకుంది. కొందరు ఇద్దరు మరణిస్తారు. ముగ్గురిని యమదేవతలు యమదేవుని ముందు ప్రవేశపెడతాడు. మళ్ళీ పెంటయ్య కలియుగం వరకు శిక్ష వేస్తాడు. సోమయ్య, నువ్వు చేసిన పుణ్యం కంటే పాపం ఎక్కువగా ఉంది. పుణ్యం అనుభవిస్తావా పాపం ముందు అనుభవిస్తావా అంటే స్వర్గానికి వెళతాను అని స్వర్గానికి వెళతాడు. వెంటనే నరకానికి వచ్చేస్తాడు. తీసుకువెళ్ళి నరకంలో పడేస్తాడు. రామయ్యను సత్కరించి అతి కొద్ది రోజులు నరకంలో ఉంచి అతిథి మర్యాదలు చేసి వైకుంఠం పంపిస్తారు. ఇంకా ఎవరైతే మేము ఎప్పుడూ సమస్యలతో బాధపడుతున్నాం, ఎప్పుడూ ధనం విషయం కొరత ఏర్పడుతుంది, ప్రతి నెలలో కూడా మాకు సమస్యలు వస్తున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా నెలలో ఆఖరి రోజున 2 లవంగాలు తీసుకోండి. రెండే రెండు లవంగాలు, 2 లవంగాలతో ఈ చిన్న పని చేయడం వలన మనకి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ రోజుతో పోతాయి. అంతేకాదు వచ్చే నెలలో మీకు ఎటువంటి సమస్యలు లేకుండా పోతుంది. అసలు ఏం చేయాలండి? ముందు 2 లవంగాలు తీసుకోవాలండి. వాటిని పొడిగా చేసుకోవాలండి. చిన్న రాయితో కొడితే పౌడర్ లాగా అయిపోతుంది.
మెత్తటి పొడిగా చేసుకున్న తర్వాత ఆ పొడిని ఒక గ్లాస్ వాటర్లో పోయాలండి. గాజు గ్లాసు, స్టీల్ గ్లాసు, రాగి గ్లాసు ఇలా ఏ గ్లాస్ అంటే మీ ఇంట్లో మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే ఆ గ్లాస్తో వాటర్ తీసుకొని ఆ నీటిలో ఈ పొడిని కలపండి. బాగా కలిసేలాగా కలపండి. తర్వాత ఈ నీటిని తీసుకుని పూజ గదిలో ఇష్టదైవం ఫోటో ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. మేము ఈ నెలలో అనేక కష్టాలు పడ్డాము, ధనం విషయంలో ఎన్నో బాధలు పడ్డాం, కనీసం వచ్చే నెలలో అయినా సరే మాకు కష్టాలు రాకుండా ధనానికి లోటు లేకుండా చెయ్యి, ధన సంపాదన పెరిగేలాగా సంతోషంగా ఉండేలాగా చేయి స్వామి దేవుడా అని దృఢంగా దేవునికి సంకల్పం చెప్పుకోండి. మీ ఇష్టదైవాన్ని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఎవరైతే ఈ పరిహారాలు చేస్తారో వారు ఈ నీటిని తీసుకుని తాగేయాలి. అంతేనండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, శరీరానికి నూతన శక్తి వస్తుంది. వచ్చే నెలలో మీకు ఎటువంటి కష్టం, ధన సమస్యలు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ధనం విషయంలో లోటు ఉండదు. ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నెలలో ఆఖరి రోజున ఈ 2 లవంగాలతో ఈ చిన్న పరిహారం చేసి శివయోగాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఆదివారం నాడు ఈ ఒక్క పని చేయడం మానేస్తే నాలుగు వైపుల నుంచి కూడా ధనలాభం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ పని ఏంటో మనం తెలుసుకుందామండి. వారానికి ఒక్కసారి వచ్చేది ఆదివారం. ఈరోజు సెలవు కాబట్టంతో అందరూ కూడా అనేక రకాల పనులు చేసుకుంటూ ఉంటారు. వారం అంతా కూడా కష్టపడి ఆదివారం మాత్రం హాయిగా ఉండాలి, రిలాక్స్ అవుతూ ఉంటారు. కానీ ఆదివారం గురించి మనకు తెలియని కొన్ని కొన్ని విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయండి. ఆదివారం అత్యంత శక్తివంతమైన రోజు. సృష్టికి ఆద్యం ఆదివారం. దీనికి తోడు సూర్యుని ప్రత్యక్ష భగవానుడు అంటారు కదా, అందుకే ఆ సూర్య భగవానుని ఆదివారాన్ని రవివారంగా పిలుస్తారు. ఏ విషయమైనా సరే సూర్యుని నుంచి ప్రారంభమవుతుంది, సూర్యునితోనే అంతమవుతుంది. సైన్స్ ప్రకారం చూసినా కూడా అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంటే ఈ విశ్వం జీవించే ప్రతి ప్రాణి ప్రత్యక్షంగా సూర్యుని పైన ఆధారపడి ఉంటుంది అని అర్థం చేసుకోవాలండి. వారంలో ఇతర రోజుల్లో మాంసాహారం తిన్నా పెద్దగా తప్పులేదు. కానీ ఒక్క ఆదివారం మాంసాహారం తినడం వలన ఎంత దోషమో, ఎన్ని నష్టాలు కలుగుతాయో ఎవ్వరికి తెలియదండి. ఆదివారం మాంసాహారం తినవారు శక్తిహీనులవుతారని చెప్పి మన వేదాల్లో ఉందండి. ఆదివారం నాడు మిగిలిన రోజుల్లో లేదా ఒక శక్తి ఉంటుందండి. ఆ శక్తిని మన శరీరంలోనికి ఆహ్వానించే చైతన్యం మనలో ఉండాలి. అందుకే ఆదివారం రోజు మాంసం తినని వారు విజేతలు అవ్వడం ఖాయమండి. దానికి తోడు ఆ సూర్య భగవానుడి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు మన దేశానికి. ఆంగ్లేయులు వచ్చినప్పుడు భారతీయులలో ఉన్నటువంటి మేధోశక్తికి, సంపూర్ణ ఆరోగ్యానికి ఆశ్చర్యపోయారు.
దానికి కారణం ఆదివారం పాటించేటువంటి నియమాలే అని చెప్పి గుర్తించి భారతీయుల్ని ఎలా అయినా సరే శక్తిహీనుల్ని చేయాలి అని అనుకుంటారండి. దాంతో ఆదివారం రోజు సెలవు దినంగా ప్రకటించడంతో పాటు ఆ రోజు అద్యం మాంసం తీసుకునేలాగా ప్రోత్సహిస్తారు. ఆదివారం ఎలాంటి నియమాలు పాటించకుండా చేస్తారు. ప్రపంచంలో చాలా భాగాన్ని ఇంగ్లీషు వారే పాలించడంతో ఆనాటి నుంచి ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించేవారు. కానీ తాము మాత్రం ఆదివారం ఖచ్చితంగా చర్చికి వెళ్ళి భగవంతుని ఆరాధించేవారు. ఆరాధించే ఏర్పాట్లు చేసుకునేవారు. ఆదివారం తప్పనిసరిగా ప్రార్థనా స్థలానికి వెళ్ళి హాజరవ్వాలని నియమం పెట్టుకున్నారు. కానీ అప్పటి నుండి భారతీయులు మాత్రం ఆదివారం మందు ముక్క అంటూ తరతరాలుగా మంచి పద్ధతులను పక్కన పెట్టేసి బలహీనులను రోగగ్రస్తులను అవుతూ ఉన్నామండి. అందువలన ఇప్పటికైనా సరే ఆదివారం నాటి శక్తిని గుర్తించి ఆ రోజు మందు తాగడం, మాంసం తినటం మానేసేయండి. అప్పుడే మన శక్తి అనేది ఏంటో మనకు అర్థమవుతుంది. ఆదివారం ఈ ఒక్క పని చేయడం మానేస్తే చాలండి, శరీరంలో ఉత్తేజం పెరుగుతుంది. అప్పుడే మీరు చేసే పనుల్లో చురుకుగా ఉండగలుగుతారు, విజయం సాధించగలుగుతారండి, ఉన్నత శిఖరాన్ని అధిరోహించగలుగుతారండి, ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఆదివారం మాంసాహారం తినడం మానేసి సూర్యశక్తితో దృఢంగా మారి సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.